It is slow. ఏ రావాలి వెనక ఇంట్లో పనులు అయింది మీరు. ఏయ్ పౌడర్ వేసుకోండి కొంచెం ఇంకా బాగా.
తెల్లగా తెల్లగా అవుతారు. ఇది మాకద్దమ్మా, ఇది నాకు ఇదద్దమ్మా.
చర్చి చూడు మామ అది.
ఎక్కడ కనిపిస్తుందా?
ఆడికి మేము పోయేది ప్రతి ఆదివారం.
దగ్గర 5 కిలోమీటర్లు ఉంటుందా?
పోవచ్చు మనం కూడా. Half kilometre.
అంతేనా?
Campus church.
Time pass చర్చా?
క్యాంపస్లో.
క్యాంపస్ చూద్దాం పా.
మామూలు జగన్ వచ్చినప్పుడు క్రిస్మస్ అట్లా ఆనికే ఇచ్చేది. ఇడుపులపాయల చర్చి అంటే అదే.
అదేనా?
టేబుల్స్ ఉంటాయి బాగా కూర్చోనికి, నీట్గా పెద్దది. ఒక 200 మంది పడతారు. 200 మంది బెంచ్ల మీద కూర్చోవచ్చు.
అవునులే.
ఈడున్నాం, గేట్ దాటి వచ్చినాం.
ఓ సెల్లు మర్చిపోయినా.
అక్కడ రాలేదా? ఏడుంది?
నా ఇల్లు బా.
పరా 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 పో.